కృష్ణా జిల్లా గుడివాడ రైతు బజార్లో పురుగుల మందు డబ్బాతో యువ రైతు హల్చల్ చేశాడు. తనకు రైతు బజార్లో షాప్ కేటాయించాలని, లేని పక్షంలో పురుగుల మందు తాగుతానని రైతు బజార్ కార్యాలయం వద్ద డిమాండ్ చేశారు.
పదిహేను కాల యాభై కమలాలు, పదిహేను కాల యాభై కమలాలు, పదిహేను కాల యాభై కమలాలు.
అది నాకనేది అరటికాయ కొట్టు లేదు. ఒక్కొక్కరికి మూడు మూడు కొట్లు, నాలుగు నాలుగు కొట్లు.
వంకాయ కాకుండా ఏదైనా చెప్పి.
చూడు దారి ఎక్కడ ఉందో, ఎక్కడ అసలు మనిషి నుంచున్నా ఒక బుట్ట పెట్టుకున్నా ఏది పెట్టుకున్నా కస్టమర్స్ చేస్తున్నారు. అది ఆడాల్సి వస్తుంది మనుషులు.
ఇక్కడికి వచ్చండి, గవర్నమెంట్ మా ఈవో గారు రాసిచ్చారు, మేము ఎగస్ట్రా పెట్టామని అంటున్నారు.
ఆ? అదిగో చూడండి, అద్దులు చూడండి, ఇదిగో ఇది అసలు కొట్టు దారి లేదు.
అదిగో అర్థం చూడండి, మాకు రాసింది. ఇది ఒక కొట్టుది రెండు కొట్లు పెట్టించారు. ఇగో ఒక కొట్టుది రెండు కొట్లు పెట్టించారు. ఆమె మమ్మల్ని అంటుంది.
మాట్లాడటానికి వచ్చి ఏ ఏ నోరు ఎట్టాని దాన్ని నోరు కూడా మూసుకొని కూర్చుంటున్నాము.
నాకు గనక షాప్ ఇవ్వకపోతే ఇదే రైతు బజార్లో పురుగుల మందు తాగి ఇక్కడే చనిపోతాను నేను. అది మొత్తం వచ్చి అధికారులు స్పందించి ఎవరు రైతులు ఎవరు దళారులు ఏంటనేది మొత్తం వచ్చి జేడీ గారు వచ్చి అన్ని చూసి ఎవరు రైతులు ఏంటనేది రైతులకి మంచి కల్పించాలి ఇక్కడ. అది మొత్తం దళారులు అయింది, ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు అమ్ముకుంటున్నారు. రైతు అనేవాడికి విలువ లేదు. తెల్లారి చేలలోకి వెళ్ళి పాములతో అన్నిటితో కరిపించుకొని తెల్లారి కట్టెళ్ళి మేము పంటలు పండి పండించి మేము తెత్తంటే మాకు ఇక్కడ అవకాశం లేదు అమ్ముకోవడానికి. అది దీనిపైన అధికారులు స్పందించాలి.